మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Female genital mutilation అనేది ఒకటి.
హ్మ్. హ్మ్.
నేను అది తెలుసుకుని షాక్ తిన్నా అసలు.
హ్మ్.
అంటే ఇట్లా కూడా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఈ నాగరిక ప్రపంచంలో ఇలా జరుగుతుందా అని షాక్ తిన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మన దేశంలో కూడా ఉందా మ్యామ్? అది ఎట్లా చేస్తారు?
ఇది ఫార్చునేట్‌గా మన దేశంలో లేదండి.
ఏంటసలు? అవునా?
ఫార్చునేట్‌గా ఔట్ అన్ని వేరే కంట్రీసే. ఔట్ సైడ్ ఇండియాలోనే ఉన్నాయి.
ఓకే.
నేను కూడా ఈ ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇయర్స్‌లో ఎప్పుడూ కూడా actually female Genital mutilation చూడలేదు.
Okay. ఓకే.
బట్ డెఫినెట్‌లీ చదివాను. దాని గురించి చాలా విన్నాను.
ఓకే.
సో, ఇది యూకే, యూఎస్ అలాంటి కంట్రీస్‌లో చాలా ఎక్కువ.
Okay.
అక్కడ చెయ్యరు. అది వేరే ఆఫ్రికన్ కంట్రీస్‌లో అవుతది. అసలు Female genital mutilation అంటే ఏంటి?
Okay. అంటే ఏంటి అసలు? అవును.
మ్యూటిలేషన్ అంటే ఏదైనా నార్మల్‌గా ఉన్నదాన్ని మనం ఆహ్, ధ్వంసం చేయడం.
క్లోజ్ చేసేయడం. అచ్చా!
ఆ!
ఓకే.
పాడు చేసేయడం, ధ్వంసం చేయడాన్ని మ్యూటిలేషన్ అంటారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆహ్, జెనైట్ ఫీమేల్ జెనైటేలియా అంటే ఏంటి? మన వెజైనా చుట్టూ ఉన్న స్కిన్‌ని లేబియా అంటారు.
అవును.
ఓకే. లిప్స్ అంటారు. Labia lips, labia minora, labia majora అని రెండు ఉంటాయి.
రైట్.
సో, ఇది కొన్ని కల్చర్స్‌లో ఆహ్, ఆఫ్రికా, నైజీరియా, సూడాన్ ఇలాంటి ప్లేసెస్‌లో ఎస్పెషల్లీ ఏంటంటే ఆ కల్చరల్ టబూస్‌లో ఆహ్, ఏమని ఉంటుంది? విమెన్ అన్న వాళ్ళు మెన్‌తో కలవడం సిన్ అన్నది ఒక రకమైన కల్చర్ అండ్ టబూ.
ఓకే.
సో, ఎట్టి పరిస్థితిలో కలవకూడదని పిల్లలు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే ఆ లిప్స్ అనింది టై చేసేస్తారు. ఒక్కసారి లిప్స్ అనింది టై చేసేస్తే ఇంకా వెజైనా అనింది క్లోజ్ అయిపోతది. So, Vagina close అయిపోతే ఇంకా పెనిట్రేషన్ అంటే పార్ట్నర్‌తో కలవడం అనేది జరగదు.
okay. అవును.
కానీ దీంట్లో చిన్న సింపుల్ లాజిక్ వాళ్ళు మిస్ అయ్యేది ఏంటంటే యూరిన్ వెళ్ళడానికి కూడా వాళ్ళకి అదే దారి.
అంతే గదా!
మెన్స్ట్రువల్ బ్లడ్ అంటే పీరియడ్స్ వెళ్ళడానికి కూడా వాళ్ళకి అదే దారి.
అవును. అవును.
సో, ఆ రకంగా విమెన్ చాలా స్ట్రగుల్ అవుతారు. ఇందులో రెండు, మూడు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే జస్ట్ క్లైటోరిస్ అని ఒక పార్ట్ ఉంటుంది.
అవును.
ఆ ఎరోజల్ కోసం లేదా ఎక్కువ వాళ్ళకి ఆర్గాజం రావడం కోసం కావాల్సింది.
అవును.
అదొక్కటి కట్ చేస్తారు కొంతమంది. కొంతమంది లేబియాని స్టిచ్ చేసేస్తారు. కట్ చేసి వదిలేసే వాళ్ళు ఉన్నారు. స్టిచ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇవి కాకుండా ఆహ్, ఇప్పుడు మన కంట్రీలో కూడా పియర్సింగ్, టాటూయింగ్ అంటారు.
ఆ! యెస్. అవునండి. అవును.
రింగ్స్ అవి పెట్టుకోవడం.
అవును.
ఇవన్నీ కూడా ఒక రకమైన ఎనీథింగ్ which is natural దాన్ని మీరు నిజంగా ఇండికేటెడ్ లేకుండా చేస్తే అవి Female Genital Mutilation అంటారు.
ఓకే.
అంటే నిజంగా ఏదో దెబ్బ తగిలి రిపేర్ చేస్తే అది మెడికల్లీ రిక్వైర్డ్.
అది వేరు. యాహ్!
సో, ఇలా మెడికల్లీ రిక్వైర్మెంట్ లేకుండా ఏదైనా చేయడం జెనైటైల్ మీద జెనైటేలియా ఫీమేల్ జెనైటేలియా మీద చేయడాన్ని Female Genital Mutilation అంటారు.
ఓకే.
ఇది చేసినప్పుడు ఆ ప్రొసీజర్ ఎనస్థీషియాలో చేయొచ్చు, ఎనస్థీషియా లేకుండా చేయొచ్చు.
లేకుండా చేయొచ్చు.
సో, అదొక పెద్ద సైకలాజికల్ ట్రామా. చిన్నపిల్లలు ఎవరికైతే అది చేశారో వాళ్ళకి దాని ఫ్లాష్ బ్యాక్స్ వస్తూ ఉంటాయి. పీరియడ్స్ టైంలో ఆ దారి క్లోజ్ ఉండే క్లోజ్ అయిపోవడం వల్ల బ్లడ్ వెజైనాలో కలెక్ట్ అవ్వడం, పెయిన్‌ఫుల్‌గా ఉండడం, ఆహ్, ఆ బ్లడ్ వెనక్కి వెళ్ళి యూట్రస్‌లో, ట్యూబ్స్‌లో కూడా హార్మ్ అవ్వడం, యూరిన్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉండడం, ఆ వెజైనా చుట్టూ ఉన్న ఏరియాస్‌లో ఎక్కువ సిస్ట్ ఫార్మ్ అవ్వడం, వేరే రకరకాల ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఆహ్, అండ్ లేటర్ ఆన్ పెద్దయ్యాక వాళ్ళకి పెళ్లి మ్యారేజ్ చేశాక పార్ట్నర్‌తో కలిసేటప్పుడు కలవలేకపోవడం.
ఆ! అసలు.
అప్పుడొచ్చి దాని రివర్సల్ సర్జరీ కోసం అడగడం.
ఆ!
లేదు బై ఎనీ ఛాన్స్ వాళ్ళకి చిన్న హోల్ ఉండి పార్ట్నర్‌తో కలిసారు అనుకుంటే, ఆ కలిసినాక తర్వాత ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఇబ్బందులు పడడం.
ఇంకా దారుణం.
డెలివరీ టైమ్‌లో మళ్ళీ దాన్ని రిపేర్ అనేది చేయడం. ఇవన్నీ కూడా ఎ- ఎక్కువ చూస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ ఎక్కువ మన కంట్రీలో లేవు.
దేవుడా!
మైగ్రెంట్స్ ఫార్చునేట్‌లీ మన దగ్గర లేవు.
ఆ! సీరియస్‌గా.
Migrants from African countries, Sudan అటు సైడ్, నైజీరియా వాళ్ళు ఎక్కువ యూకే, యూఎస్ వెళ్తారు కాబట్టి అటు సైడ్ ఎక్కువ యూజువల్‌గా ఇవన్నీ చూస్తూ ఉంటారు.
మ్యామ్, ఈ మధ్య నేను ఒక ఆండ్రాలజిస్ట్‌తో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన చెప్పాడు.
హ్మ్.
తొంభై ఐదు ఏళ్ళకి కూడా ఆయన ఆహ్, ఆపరేషన్ చేశాడంట సెక్షువల్ ఇంట్రెస్ట్ కోసం.
హ్మ్.
ఆహ్, ఆహ్, దాన్ని ఏమంటారు, ఇంప్లాంట్స్.
హ్మ్.
ఇంప్లాంట్ చేసి చేశాను అని అన్నాడు.
హ్మ్.
ఆహ్, మహిళల్లో ఏ వయసు వరకు ఉంటుంది మేడం? ఎయిటీస్ వాళ్ళలో కూడా ఈ కోరికలు ఉండడం సహజమేనా?
యూజువల్‌గా ఫార్టీ, ఫిఫ్టీస్, సిక్స్టీసే అండి. Because fifty తర్వాత మెనోపాజ్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది.
ఓకే.
సో, డెఫినెట్‌గా డిజైర్ అనేది తగ్గుతుంది. ఫిఫ్టీస్ తర్వాత మోస్ట్ ఆఫ్ the women మనం చూసేవాళ్ళు సెక్షువల్లీ యాక్టివ్ ఉండరు.
ఓకే.
ఆహ్, మన కంట్రీలో అప్‌బ్రింగింగ్ వాటిల వల్ల కూడా ఇది చాలా యాక్చువల్లీ ఉంది.
అవును. యెస్. ఓకే.
ఆహ్, వేరే కంట్రీస్‌లో చూస్తే సిక్స్టీ, సెవెంటీ వరకు కూడా సెక్షువల్లీ యాక్టివ్ విమెన్ ఉంటారు. బట్ మన కంట్రీలో మాత్రం యూజువల్లీ ఫిఫ్టీ తర్వాతనే ఫ్రీక్వెన్సీ చాలా తగ్గిపోతుంది.
అచ్చా! ఖతం ఇంకా. ఓకే.
ఫిఫ్టీ తర్వాత చాలా తగ్గిపోతది. ఇప్పుడు ఈ జనరేషన్ విత్ సాఫ్ట్‌వేర్ ఆహ్, బ్యాక్‌గ్రౌండ్, వాళ్ళ స్ట్రెస్‌ఫుల్ లైఫ్ స్టైల్ వాటిలో ఇంకా ఫార్టీ, ఫార్టీ ఫైవ్‌కే యాక్చువల్లీ సెక్షువల్ యాక్టివిటీ చాలా తగ్గిపోతుంది.
అవును. అబ్బా!
But Definitely fifty తర్వాత మాత్రం మెనోపాజ్ ఉంటది కాబట్టి అన్ని ఆహ్, ప్రొఫెషన్స్‌లోనూ ఆఫ్టర్ ఫిఫ్టీ యూజువల్లీ తక్కువే ఉంటుంది.
okay. ఓకే. వుమెన్ కంప్లీట్‌గా ఇక
విమెన్ మోస్ట్‌లీ తక్కువే ఉంటుంది. అండ్ కానీ ఇట్లా పర్టిక్యులర్ ఏజ్‌కి కట్ ఆఫ్ అని లేదు. అది depends upon the individual.
But right. Right.
అంటే ప- తనకి పార్ట్నర్‌కి మధ్యలో ఎట్లా ఉంది కమ్యూనికేషన్, వాళ్ళ మధ్యలో అండర్‌స్టాండింగ్ ఎట్లా ఉంది అన్న దాన్ని బట్టి.
Okay.
అంటే వాళ్ళు ఇష్టపడి చేస్తున్నప్పుడు they might do it up to sixty, sixty five కూడా.
ఓకే.
బియాండ్ కూడా వాళ్ళు Sexually active ఉంటారు.
Right. Right.
But end of the day ఏంటంటే ఫిఫ్టీ దాటాక డిజైర్ డెఫినెట్‌గా లిబిడో అనింది తగ్గుతుంది.
Okay. అవును.
Because ఎందుకంటే హార్మోన్స్ అనేవి ఫాల్ అవుతాయి కాబట్టి డెఫినెట్‌గా తగ్గుతుంది.
Right. Right.
బట్ దాన్ని కూడా మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓహ్! నైస్. ఇంకొకటి మేడం, సెక్సువల్ బోర్డమ్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో రొటీన్ లైఫ్‌లో పడిపోయి ఆ బోర్డమ్ వచ్చేస్తది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆసక్తి పోతది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఏంటి? ఎట్లా దాన్ని మళ్ళీ రివోక్ చేసుకోవడం ఎట్లా?
ఇట్లా ఉన్నప్పుడు యూజువల్లీ ఇద్దరిలో ఒకళ్ళకి ఆహ్, లిబిడో ఉండడం, అంటే సెక్షువల్లీ డిజైర్ ఉండడం, ఇంకొకళ్ళకి లేకపోవడం అనేది most of the times చూస్తా ఉంటాం కన్సల్టేషన్‌లో.
హ్మ్. yes. అవును. అవును.
అయితే ఏంటి ప్రాబ్లమ్? ఇప్పుడు ఒకళ్ళకి కావాలనుకుంటున్నారు, ఇంకొకళ్ళు వద్దనుకుంటున్నారు అన్నప్పుడు ఇద్దరిని కూర్చోబెట్టి ఏంటి ప్రాబ్లమ్ అనేది అడగాలి.
ఓకే.
ఆహ్, ల్యాక్ ఆఫ్ డిజైర్ అంటే మనం ఎందుకు రీజన్స్, పెయిన్‌ఫుల్ ఉందా ఇంటర్‌కోర్స్ టైమ్‌లో, లేదంటే వాళ్ళకి డ్రైనెస్ ఉందా, ఆహ్, లేదంటే వాళ్ళకి ప్రాపర్ లూబ్రికేషన్ లేదా?
హ్మ్.
ఏంటి అది మనం కనుక్కొని ఒక పర్టిక్యులర్ రీజన్ తెలిసింది అంటే దాన్ని మనం అడ్రెస్ చేసుకొని వాళ్ళకి కౌన్సెలింగ్ ఇవ్వాలి.
ఓకే. ఓకే.
సైకోసెక్షువల్ కౌన్సెలింగే దీంట్లో కూడా మళ్ళీ చాలా important Point.
రైట్. అచ్చచ్చ! okay.
So, Pain ఉంది, స్ట్రక్చరల్ రీజన్ ఉంది, పెయిన్ ఉందంటే పెయిన్ ట్రీట్ చేస్తాం.
okay.
లేదంటే వాళ్ళకి డ్రైనెస్ ఉంది అంటే లూబ్రికెంట్స్ ఇస్తాం.
ఓకే.
ఆహ్, ఆహ్, వాళ్ళకి ఇంట్రెస్ట్ రావట్లేదంటే ఎందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు? ఏంటి అనేది మనం we have to డేలో వాళ్ళు చేసే పనులేంటి? టూ మచ్ స్ట్రెస్ తీసుకుంటున్నారా? ప్రాపర్ స్లీప్ ఉండట్లేదా?
హ్మ్.
ఎక్కువ వర్క్ ఉంటుందా? ఇవన్నీ కూడా చూసుకోవాలి. వీటిని మనం
మ్యామ్ ప్రాపర్ స్లీప్ కూడా ఆహ్, అది ఆహ్
స్లీప్ లేదు అంటే it is stress.
Okay.
Sleep లేదంటే డెఫినైట్‌లీ స్ట్రెస్. స్ట్రెస్‌లో ఉన్నప్పుడు హ్మ్.
అంటే చాలా మందికి నిద్ర పట్టదు గదండీ.
హ్మ్. హ్మ్.
రాత్రి ఒంటి గంట, రెండు, మూడు వరకు ఊరికే ఆ మొబైల్ ఫోన్ చూసుకుంటూ పడుకుంటారు.
హ్మ్. చూస్తూ ఉంటారు. హ్మ్.
ఈవెన్ వుమెన్ గూడా అది స్టార్ట్ అయిపోయింది.
అవును. అవును.
సో, వాళ్ళలో ఎలా ఉంటది?
సో, ఎప్పుడైనా స్ట్రెస్ లేదు, డెఫినైట్‌లీ స్ట్రెస్ ఉంది, స్లీప్ లేదు అన్న వాళ్ళకి ఆ డిజైర్ అనేది తక్కువ ఉంటుందండి. Loss of Libido అని ఉంటుంది.
Okay. Yes.
ఎందుకంటే స్ good sleep is very important for healthy lifestyle.
Exactly.
Improper sleep ఉన్నవాళ్ళు, స్ట్రెస్ ఉన్న వాళ్ళకి వెయిట్ ఇష్యూస్ ఉంటాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. డయాబెటిస్, బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దీనివల్ల వాళ్ళకి ఆహ్, హార్మోనల్ ఇంబాలెన్స్ అని ఉంటుంది. హార్మోనల్ Imbalance వస్తే most of the times loss of libido కూడా ఉంటుంది.
Okay. Right. ఓకే.
ఇదంతా ఒక ఇంకా సైక్లికల్ ప్రాసెస్ లాగా ఉంటుంది.
హ్మ్.
Everything is related to hormonal imbalance. మనం తినే ఫుడ్ వాటిల వల్లనే హార్మోనల్ ఇంబాలెన్స్ అవుతుందని మనం అంటున్నాం.
ఓకే. అవునండి. అవును.
Definitely stress can have a very big impact on hormonal imbalance.
ఇప్పుడు ఈ లిబిడో పెంచడానికి ఏమన్నా మెడిసిన్స్ ఉంటాయా అండి?
టెస్టోస్టిరాన్ ఉంటుందండి.
అచ్చా!
మెడిసిన్స్ ఇవ్వచ్చు. కానీ అది అండర్ డాక్టర్ సూపర్విజన్ తీసుకోవచ్చు.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
ఫస్ట్ ఎప్పుడు కూడా ఆహ్, టాకింగ్ థెరపీ, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీయే చెప్తాం ఎప్పుడు కూడా. దానికి రెస్పాండ్ కాకపోతే ఎస్పెషల్లీ పెరిమెనోపాజ్ అంటే మెనోపాజ్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ టెస్టోస్టిరాన్ అంటే హార్మోన్ సప్లిమెంట్స్ తోటి ట్రై చేయొచ్చు.
అవును. అచ్చచ్చ! ఇంకొకటి మేడం, మామూలుగా సరదాగా అందరూ అంటుంటారు ముప్పై ఐదు తర్వాత వుమెన్‌లో ఆహ్, సెక్షువల్ అది అవేర్‌నెస్, యాక్టివ్‌నెస్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళప్పుడు చాలా యాక్టివ్ అవుతారు.
హ్మ్.
మగవాళ్ళు భయపడిపోతుంటారు. ఇంటికి పోవాలంటే భయపడిపోతుంటారు. ఇట్లా జోక్స్ ఏస్తుంటారు గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగానే ముప్పై ఐదు, నలభై తర్వాత మహిళల్లో ఆహ్, అది పెరుగుతుందా అండి? ఇంట్రెస్ట్ పెరుగుతుందా?
ఏజ్‌కనని ఏమి రిలేషన్ లేదండి యాక్చువల్లీ.
ఆ!
అది ఇరవై టు యాభై మధ్యలో it is I think same.
అచ్చా!
Reproductive age start అయినాక అంతా same. With increase in age actually estrogen తగ్గే కొద్దీ డిజైర్ తగ్గాలే తప్ప ఇంక్రీజ్ అనైతే ఏమి ఉండదు.
ఓకే.
అంటే most of it is actually joke అనే అనిపిస్తది.
యాహ్!
ఎవిడెన్స్ ప్రూవెన్ అయితే ఇవేం లేదు.
ఏం లేదు. ఓకే.
ఆహా!